Welcome to one zero eight News Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కుటుంబ సభ్యులతో శ్రీవారిని దర్శించుకున్న సీఎం, అనంతరం అన్నప్రసాద వితరణలో పాల్గొన్న సీఎం. అగ్ని ప్రమాదం, కరెంటు లేక మూతపడిన Heathrow ఫేమస్ ఎయిర్పోర్ట్. అన్నమయ్య జిల్లాలో భారీగా పోలీసుల బదిలీలు, ఉత్తర్వులు జారీ. ప్యారడైజ్లో వెరైటీ పాత్ర చేస్తున్న నాని, అంచనాలు పెంచేసిన టీజర్. సీఎం చంద్రబాబు కుటుంబం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్దకు వెళ్లిన సీఎం కుటుంబ సభ్యులకు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, ఇతర అధికారులు సాదర స్వాగతం పలికారు. వీఐపీ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. సీఎం మనవడు దేవాంశి పుట్టినరోజు సందర్భంగా శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తిరుమలలోని వెంగమాంబ అన్నవితరణ కేంద్రానికి సీఎం చంద్రబాబు కుటుంబం వెళ్ళింది. అక్కడ సీఎం చంద్రబాబు, ఆయన మనవడు దేవాంశి సహా కుటుంబ సభ్యులు భక్తులకు ప్రసాదాలు వడ్డించారు. ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉండే లండన్ Heathrow ఎయిర్పోర్టు శుక్రవారం మూతపడింది. సమీపంలోని ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ తగలబడడంతో దానికి కరెంటు సరఫరా నిలిచిపోయింది. దీనితో కార్యకలాపాలకు అంతరాయం కలుగుతోంది. పరిస్థితి సద్దుమణిగి మళ్లీ పవర్ వచ్చేంత వరకు ప్రయాణికులకు కష్టాలు తప్పవు. రాబోయే రోజుల్లో అంతరాయం కలగవచ్చు కూడా. ఎయిర్పోర్టు మళ్లీ తెరిచేంత వరకు ప్యాసింజర్లు ఇటువైపు రావద్దు అని Heathrow ట్వీట్ చేసింది. అన్నమయ్య జిల్లాలోని భారీగా పోలీసులను బదిలీ చేశారు. రాయచోటి, రాజంపేట, మదనపల్లె సబ్ డివిజన్ పరిధిలోని ఈ బదిలీలు జరిగాయి. గత నాలుగైదేళ్లుగా ఒకే ప్రాంతంలో పనిచేస్తున్న పోలీసులను ట్రాన్స్ఫర్ చేశారు. రెండు వందల ఇరవై ఎనిమిది మంది కానిస్టేబుళ్లు, నూట ఇరవై మూడు మంది హెడ్ కానిస్టేబుళ్లు, అలాగే నలభై ఒక్క మంది ఎస్ఐలను బదిలీ చేస్తూ ఎస్పీ ఉత్తర్వులు జారీ చేశారు. నేచురల్ స్టార్ నాని కెరీర్లోనే మొదటిసారి డిఫరెంట్ కథతో వస్తున్నాడు. అదే the Paradise. ఇప్పటి వరకు నాని ఇలాంటి పాత్రలో నటించిందే లేదు. శ్రీకాంత్ వద్దెల డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ టీజర్ ఓ సస్పెన్షన్ అయింది. పైగా ఇందులో నాని పాత్రను లంగ్ కొడక అంటూ చూపించడం పెద్ద చర్చకు దారితీసింది. క్లాసిక్ సినిమాలు చేసే నాని ఇలాంటి సినిమా చేయడమే అందరికీ ఆశ్చర్యంగా మారింది. పైగా ఇందులో ఆయన రెండు జడలు, ముక్కుపుల్ల, చెవికమ్మలు పెట్టుకుని మెడలో ఏవో దండలు వేసుకుని కనిపించాడు. చేతి మీద లం కొడుకు అనే టాటూ కూడా ఉంది. దీనితో అసలు ఈ కథ ఏంటి, ఇందులో నాని పాత్ర ఏంటి అని ఒకటే ఆరా తీస్తున్నారు. రకరకాల కథనాలు అల్లేస్తున్నారు. కొందరేమో బిర్యానీ కథ అని, ఇంకొందరేమో ఇది కాకుల కథ ఏమో అంటూ చెప్పేస్తున్నారు. ఇందులో నాని ఒక ట్రైబల్ జాతి నాయకుడిగా నటిస్తున్నట్లు సమాచారం. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభైవ ప్రాంతంలో జరుగుతుందట. అప్పట్లో సికింద్రాబాద్ ప్రాంతంలో వెనకబడ్డ ఓ ట్రైబల్ జాతి కథనే ది ప్యారడైజ్గా తీసుకున్నట్లు తెలుస్తోంది. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.